ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మిమ్మల్ని స్వచ్ఛ బుద్ధి గలవారిగా చేసేందుకు బాబా వచ్చారు. స్వచ్ఛ బుద్ధి గలవారిగా అయినప్పుడు మీరు దేవతలుగా అవ్వగలరు. ప్రశ్న: బాబా కూడా తప్పించుకోలేని ఈ డ్రామాలో తయారు చేయబడి ఉన్న ప్రణాళిక ఏది? జవాబు: ప్రతి కల్పము బాబా తమ పిల్లల వద్దకు తప్పకుండా రావాలి. పతితులుగా దుఃఖితులుగా అయిన తన పిల్లలను సుఖీలుగా చేసి తీరాలి. డ్రామాలో ఈ ప్లాను రచింపబడి ఉంది. ఈ బంధనం నుండి తండ్రి కూడా తప్పించుకోలేరు. రెండో ప్రశ్న: చదివించే తండ్రికి గల ముఖ్యమైన విశేషత ఏది? జవాబు: వారు చాలా నిరహంకారులుగా అయి పతిత ప్రపంచంలో పతిత తనువులో వస్తారు. తండ్రి ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గానికి అధిపతులుగా చేస్తారు. మీరు మళ్ళీ ద్వాపరంలో వారి కొరకు స్వర్ణిమ మందిరాలు కట్టిస్తారు. ఈరోజు పాట ఈ పాప ప్రపంచం నుండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు పాట విన్నారు. రెండు ప్రపంచాలున్నాయి. ఒకటి పాప ప్రపంచం, మరొకటి పుణ్య ప్రపంచం. దుఃఖ ప్రపంచం, సుఖ ప్రపంచం. సుఖం తప్పకుండా నూతన ప్రపంచంలో కొత్త ఇంట్లోనే ఉంటుంది. పాత ఇంట్లో దుఃఖమే ఉంటుంది. కనుక దానిని అంతం చేయటం జరుగుతుంది. ఆ తర్వాత కొత్త ఇంట్లో సుఖంగా ఉంటారు. భగవంతుని గురించి ఏ మనుష్య మాత్రులెవ్వరికీ తెలియదని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. రావణ రాజ్యమైనందున పూర్తిగా రాతిబుద్ధి కలవారిగా, తమోప్రధానమైన బుద్ధి కలవారిగా అయ్యారు. నన్ను భగవంతుడని అంటారు, కానీ నా గురించి ఎవ్వరికీ తెలియదని తండ్రే వచ్చి అర్థం చేయిస్తున్నారు. భగవంతుని గురించి తెలుసుకోలేదంటే దేనికి పనికిరారు. దుఃఖంలోనే ఓ ప్రభు, ఓ ఈశ్వరా అని పిలుస్తారు. కానీ విచిత్రమేమంటే ఒక్క మనిషికి కూడా రచయిత అయిన బేహద్దు తండ్రిని గురించి తెలియదు. సర్వవ్యాపి అని చేపలో తాబేల్లో పరమాత్మ ఉన్నారని చెప్తారు. ఇలా పరమాత్మను నిందిస్తారు. తండ్రిని ఎంత అగౌరవపరుస్తారు. కనుక భగవాను వాచ, ఎప్పుడైతే భారతదేశంలో నన్ను దేవీ దేవతలను నిందిస్తూ నిందిస్తూ మెట్లు దిగుతూ తమోప్రధానంగా అవుతారో అప్పుడు నేను వస్తాను.
డ్రామానుసారంగా ఈ పాత్రలో మళ్లీ రానే రావాల్సి ఉంటుందని పిల్లలంటారు. ఇది తయారైన డ్రామా అని తండ్రి చెప్తున్నారు. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ డ్రామా నుండి నేను కూడా తప్పించుకోలేను. నేను పతితులను పావనంగా చేసేందుకు నేను తప్పకుండా రావాల్సి ఉంటుంది. లేకుంటే నూతన ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? పిల్లలను రావణ రాజ్యంలోని దుఃఖముల నుండి విడిపించి నూతన ప్రపంచానికి ఎవరు తీసుకెళ్తారు? ఈ ప్రపంచంలో చాలా ధనవంతులైన మనుషులున్నారు. ధనము, భవనాలు, విమానాలు ఉన్నాయి. కనుక మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. కానీ అకస్మాత్తుగా అనారోగ్యం పాలవుతారు. కూర్చుని ఉండగానే మరణిస్తారు. ఎంత దుఃఖం కలుగుతుంది! సత్యుగంలో అకాల మృత్యువులే ఉండవని, దుఃఖమనే మాటే ఉండదని వారికి తెలియదు. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అకస్మాత్తుగా మరణిస్తారు. సత్యుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. అక్కడ ఏముంటాయో కూడా ఎవరికీ తెలియదు. అందుకే ఎంత తుచ్చబుద్ధి గలవారని తండ్రి అంటారు. నేను వచ్చి వారిని స్వచ్ఛబుద్ధి గలవారిగా చేస్తాను. రావణుడు రాతిబుద్ధి, తుచ్చబుద్ధి గలవారిగా చేస్తాడు. భగవంతుడు స్వచ్ఛబుద్ధి గలవారిగా చేస్తున్నారు. బాబా మిమ్మల్ని మనుషుల నుండి దేవతలుగా చేస్తున్నారు. మేము సూర్యవంశీ మహారాజు మహారాణిగా అయ్యేందుకు వచ్చామని పిల్లలందరూ అంటారు. ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది. నరుణ్ నుండి నారాయణునిగా అవ్వాలి. ఇది సత్యనారాయణుని కథ. భక్తి మార్గంలో బ్రాహ్మణులు కథను వినిపిస్తూ ఉంటారు. వాస్తవానికి ఎవరూ నరుణ్ నుండి నారాయణునిగా అవ్వరు. మీరైతే వాస్తవంగా నరుణ్ నుండి నారాయణునిగా అయ్యేందుకు ఇక్కడకు వచ్చారు. మీ సంస్థ ఉద్దేశం ఏమిటి అని కొందరు ప్రశ్నిస్తారు. నరుణ్ నుండి నారాయణునిగా అవ్వటమే మా ఉద్దేశము అని చెప్పండి. కానీ ఇది ఒక సంస్థ కాదు, ఇది పరివారము. తల్లి తండ్రి పిల్లలు కూర్చుని ఉన్నారు. భక్తి మార్గంలో మీరే తల్లి తండ్రి అనే పాడేవారు. హే మాతా పిత, మీరు ఎప్పుడు వస్తారో అప్పుడు మేము మీ నుండి అపారమైన సుఖం పొందుతాము, మేము విశ్వాధిపతులుగా అవుతామని పాడేవారు. ఎప్పుడైతే మీరు వస్తారో అప్పుడు మేము మీ నుండి అపారమైన సుఖం పొందుతాము. ఇప్పుడు మీరు విశ్వాధిపతులుగా అవుతారు కదా, అది కూడా స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు అలాంటి తండ్రిని చూస్తూనే ఖుషి ఎంతగా పెరగాలి. ఓ భగవంతుడా రండి, మీరు వచ్చినట్లయితే మేము మీ నుండి చాలా సుఖాన్ని పొందుతాము అని అర్ధకల్పం నుండి వారిని స్మృతి చేశారు. ఈ అనంతమైన తండ్రి ఇరవై ఒక్క జన్మలకు అనంతమైన వారసత్వంను ఇస్తారు.
బాబా చెప్తారు, నేను మిమ్మల్ని దైవీ సంప్రదాయానికి చెందిన వారిగా చేస్తాను. రావణుడు అసురి సంప్రదాయానికి చెందిన వారిగా చేస్తాడు. నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తాను. అక్కడ పవిత్రత కారణంగా ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఉన్నవారు భోగులు, అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. అక్కడ యోగం ద్వారా వారసత్వం లభించి ఉంటుంది. ఆయువు కూడా నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. తమ సమయానుసారంగా ఒక్క శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రియే కూర్చుని ఇస్తారు. భక్తులు భగవంతుణ్ణి వెతుకుతారు. శాస్త్రాలు చదవటం, తీర్థయాత్రలు చేయటం ఇవన్నీ భగవంతుని మిలనం చేసే మార్గాలని భావిస్తారు. ఇవి మార్గాలే కావు, మార్గాన్ని నేనే తెలియచేస్తానని తండ్రి చెప్తారు. అందుల చేతికి ఊతకర్ర లాంటి ఓ ప్రభు రండి, మమ్మల్ని శాంతిధామము సుఖధామాలకు తీసుకెళ్ళండని మీరే అనేవారు. కనుక తండ్రియే సుఖధామానికి మార్గాన్ని తెలియచేస్తారు. తండ్రి ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వరు. ఇలా బాబాపై అసత్య కలంకాన్ని ఆపాదిస్తారు. ఎవరైనా మరణించినట్లయితే భగవంతుణ్ణి నిందించటం ప్రారంభిస్తారు. నేను ఎవ్వర్నీ చంపను, దుఃఖాన్ని ఇవ్వను. ఇక్కడ ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంటుందని బాబా చెప్తారు. నేను ఏ రాజ్యాన్ని స్థాపన చేస్తానో అక్కడ అకాల మృత్యువులు, దుఃఖము మొదలైనవి ఎప్పుడూ ఉండవు. నేను మిమ్మల్ని సుఖధామానికి తీసుకెళ్తాను. ఓహో బాబా, మమ్మల్ని పురుషోత్తములుగా తయారు చేస్తున్నారని పిల్లలు రోమాంచితులవ్వాలి. సంగం యుగాన్ని పురుషోత్తమ యుగమని అంటారని మనుషులకు తెలియదు. భక్తి మార్గంలో భక్తులు కూర్చుని పురుషోత్తమ మాసం మొదలైనవి తయారు చేశారు. వాస్తవానికి తండ్రి వచ్చి ఉన్నతాతి ఉన్నతులుగా తయారు చేసే ఈ సమయమే పురుషోత్తమ యుగం. ఇప్పుడు మీరు పురుషోత్తములుగా అవుతున్నారు. అందరికన్నా సర్వశ్రేష్ఠ పురుషోత్తములు లక్ష్మీనారాయణలే. మనుషులకు ఏమీ అర్థం కాదు. ఉన్నత కళల్లోకి తీసుకెళ్లేవారు ఒక్క తండ్రి మాత్రమే. మెట్ల చిత్రం గురించి ఇతరులకు అర్థం చేయించడం చాలా సహజం. ఇప్పుడు ఆట పూర్తయింది, ఇంటికి పదండని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఈ పాత చీచీ శరీరాన్ని వదలాలి. మీరు మొదట నూతన ప్రపంచంలో సతోప్రధానంగా ఉండేవారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు అనుభవించి తమోప్రధాన శూద్రులుగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇప్పుడు భక్తికి ఫలం ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. తండ్రి సత్యుగంలో ఫలాన్ని ఇచ్చారు.
బాబా సుఖదాత, పతిత పావనుడైన తండ్రి వచ్చినట్లయితే పూర్తి ప్రపంచంలోని మనుషుల్నే కాక ప్రకృతిని కూడా సతో ప్రధానంగా చేస్తారు. ఇప్పుడు ప్రకృతి కూడా తమో ప్రధానంగా ఉంది. ధాన్యము మొదలైనవి లభించటం లేదు. మేము ఇలా ఇలా చేస్తాము, రాబోయే సంవత్సరం చాలా ధాన్యం వస్తుందని వారు భావిస్తారు. కానీ ఏమీ జరగదు. ప్రకృతి వైపరీత్యాలను ఎవరైనా ఏం చేయగలరు? కరువు వస్తుంది, భూకంపాలు వస్తాయి, అనారోగ్యాలు కలుగుతాయి, నదులు ఉప్పొంగి ప్రవహిస్తాయి. ఇది అదే మహాభారత యుద్ధం. ఇప్పుడు బాబా చెప్తున్నారు, మీరు మీ వారసత్వాన్ని పొందుకోండి. నేను మీకు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చేందుకే వచ్చాను. మాయారావణుడు శాపాన్నిస్తాడు, నరక వారసత్వాన్ని ఇస్తాడు. ఇది కూడా తయారైన ఆట. తండ్రి చెప్తారు, డ్రామానుసారంగా నేను కూడా శివాలయాన్ని స్థాపన చేస్తాను. ఈ భారతదేశం శివాలయంగా ఉండేది, ఇప్పుడు వైశ్యాలయంగా ఉంది. విషయసాగరంలో మునకలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు బాబా మనల్ని శివాలయానికి తీసుకెళ్తున్నారని మీకు తెలుసు. కనుక మీకు ఈ సంతోషం ఉండాలి కదా. మనల్ని అనంతమైన భగవంతుడు చదివిస్తున్నారు. నేను మిమ్మల్ని విశ్వాధికారులుగా తయారు చేస్తున్నానని తండ్రి చెప్తున్నారు. భారతవాసులు తమ ధర్మాన్నే ఎరగరు. మన వంశం అత్యంత పెద్దది. దీని నుండే ఇతర వంశాలు వెలువడతాయి. ఆది సనాతనం ఏ ధర్మము ఏ వంశానికి చెందిందో తెలియదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారి వంశం, తర్వాత రెండో నంబర్లో చంద్రవంశం, తర్వాత ఇస్లాం వంశం. ఈ పూర్తి వృక్ష రహస్యాన్ని వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఇప్పుడు ఎన్ని వంశాలున్నాయో చూడండి. శాఖోపశాఖలు ఎన్ని ఉన్నాయి? ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఈ విషయాలను తండ్రియే వచ్చి బుద్ధిలో వేస్తారు. ఇది చదువు కనుక దీనిని ప్రతిరోజు చదవాలి. భగవాను వాచ, నేను మిమ్మల్ని రాజాది రాజులుగా చేస్తాను. వినాశీ ధనాన్ని దానం చేయటం వలన పతిత రాజులుగా అవ్వగలరు. కానీ నేను మిమ్మల్ని ఇరవై ఒక్క జన్మలకు విశ్వాధిపతులుగా అయ్యేంత పావనంగా చేస్తాను. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యులు ఉండవు. తమ సమయానుసారంగా శరీరాన్ని వదులుతారు. డ్రామా రహస్యాన్ని కూడా పిల్లలైన మీకు తండ్రి అర్థం చేయించారు.
ఆ సినిమా, డ్రామాలు మొదలైనవి వచ్చాయి. కనుక ఈ డ్రామా గురించి అర్థం చేయించటం కూడా సహజమవుతుంది. ఈ రోజుల్లో డ్రామాలు మొదలైనవి చాలా తయారు చేస్తున్నారు. మనుషులకు అందులో చాలా ఆసక్తి ఉంది. అవన్నీ హద్దులోనివి. ఇది అనంతమైన డ్రామా. ఈ సమయంలో మాయా వైభవం చాలా ఉంది. ఇప్పుడే స్వర్గం తయారైపోయిందని మనుషులు భావిస్తారు. ఇంతకుముందు ఇంత పెద్ద పెద్ద భవనాలు మొదలైనవి ఉండేవి కావు. కనుక ఎంత అపోజిషన్ ఉంది. భగవంతుడు స్వర్గాన్ని రచిస్తూ ఉంటే మాయ కూడా తన స్వర్గాన్ని చూపిస్తుంది. ఇదంతా మాయ యొక్క అటహాసం. అదంతా పడిపోవాల్సిందే. మాయ ఎంత శక్తివంతమైనది! మీరు దాని నుండి ముఖాన్ని తిప్పుకోవాలి. తండ్రి పేదల పాలిటి పెన్నిది. ధనవంతులు స్వర్గంలో ఉన్నారు. పాపం పేదవారు నరకంలో ఉన్నారు. కనుక ఇప్పుడు నరకవాసులను స్వర్గవాసులుగా చేయాలి. పేదవారే వారసత్వాన్ని తీసుకుంటారు. ధనవంతులైతే మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. స్వర్గ నరకాలు ఇక్కడే ఉంటాయి. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. భారతదేశం ఎంత బికారీగా అయిపోయింది. భారతదేశమే ఎంత ధనవంతంగా ఉండేది. ఒకే ఆది సనాతన ధర్మం ఉండేది. ఇప్పుడు కూడా ఎన్ని పురాతన వస్తువులు వెలికి తీస్తూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలు పురాతన వస్తువులు అని చెప్తారు. ఎముకలు కూడా వెలికి తీసి ఇన్ని లక్షల సంవత్సరాలవి అని చెప్తారు. ఇప్పుడు లక్షల సంవత్సరాల ఎముకలు ఎక్కడి నుండి రాగలవు? వాటికి మళ్ళీ వేలాన్ని కూడా ఎంతో ఎక్కువగా నిర్ణయిస్తారు. తండ్రి అర్థం చేయిస్తారు, నేను వచ్చి అందరికీ సద్గతినిస్తాను, వీరిలో ప్రవేశం చేసి వస్తాను. ఈ బ్రహ్మ సాకారి, ఇతనే మళ్ళీ సూక్ష్మవతనవాసి ఫరిస్తా, సూక్ష్మ దేవతగా అవుతాడు. వారు అవ్యక్తం, ఇతడు వ్యక్తము. తండ్రి అంటున్నారు, నేను అనేక జన్మల అంతిమ జన్మలో కూడా అంతిమ సమయంలో వస్తాను. ఎవరైతే నెంబర్ వన్ పావనంగా ఉండేవారో అతడే నెంబర్ వన్ పతితంగా అయినప్పుడు నేను అతనిలో వస్తాను. ఎందుకంటే ఇతడే మళ్ళీ నెంబర్ వన్ పావనంగా అవ్వాలి. ఇతడు నేను భగవంతుడుని, నేను ఫలానాని అని ఎప్పుడు అన్నడు. తండ్రి కూడా నేను ఈ శరీరంలో ప్రవేశించి ఇతని ద్వారా అందర్నీ సతోప్రధానంగా చేస్తానని తెలుసు. ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, మీరు అశరీరులుగా వచ్చారు, తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకుని పాత్రను అభినయించారు. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహాభిమానాన్ని వదలండి. కేవలం స్మృతి యాత్రలో ఉండాలి, వేరే ఏ కష్టమూ లేదు. ఎవరైతే పవిత్రంగా అవుతారో, జ్ఞానాన్ని వింటారో వారే విశ్వాధిపతులుగా అవుతారు. ఇది ఎంత పెద్ద పాఠశాల!
చదివించే తండ్రి ఎంత నిరహంకారిగా అయి పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వస్తారు. భక్తి మార్గంలో మీరు వారి కొరకు ఎంతో మంచి బంగారు మందిరాలను నిర్మిస్తారు. ఈ సమయంలో మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేస్తాను. కనుక నేను పతిత శరీరంలో వచ్చి కూర్చుంటాను. తర్వాత మళ్ళీ భక్తి మార్గంలో మీరు నన్ను సోమనాథ మందిరంలో కూర్చోబెట్టారు. బంగారుతో వజ్రాలతో మందిరాన్ని తయారు చేస్తారు. ఎందుకంటే మిమ్మల్ని స్వర్గాధిపతులుగా చేస్తానని మీకు తెలుసు. అందుకే అంత గౌరవాన్ని ఇస్తారు. ఈ రహస్యాలన్నీ మీకు అర్థం చేయించాను. మొదట అవ్యభిచారి భక్తిగా ఉంటుంది, తర్వాత వ్యభిచారి భక్తిగా అవుతుంది. ఈ రోజుల్లో మనుషులను కూడా పూజిస్తూ ఉంటారు. గంగానది తీరంలో శివోహం అని అంటూ కూర్చుండిపోతారు. మాతలు వెళ్ళి క్షీరాభిషేకం చేస్తారు, పూజిస్తారు. స్వయంగా ఈ దాదా కూడా ఇవన్నీ చేశారు. ఇతడు నెంబర్ వన్ పూజారిగా అయ్యాడు కదా, విచిత్రం కదా. అది అద్భుత ప్రపంచమని తండ్రి అంటున్నారు. స్వర్గం ఎలా తయారవుతుంది, నరకం ఎలా తయారవుతుంది, ఈ రహస్యాలన్నీ పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. ఈ జ్ఞానము ఏ శాస్త్రాల్లోనూ లేదు. అవన్నీ వేదాంత శాస్త్రాలు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానము. దీనిని ఆత్మీక తండ్రి బ్రాహ్మణులైన మీరు తప్ప వేరెవ్వరూ అర్థం చేయించలేరు. బ్రాహ్మణులైన మీకు తప్ప ఆత్మీక జ్ఞానము వేరెవ్వరికీ లభించదు. ఎప్పటి వరకు బ్రాహ్మణులుగా అవ్వరో అంతవరకు దేవతలుగా అవ్వలేరు. పిల్లలైన మీకు చాలా ఖుషి ఉండాలి. మిమ్మల్ని భగవంతుడే చదివిస్తున్నారు, శ్రీకృష్ణుడు కాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మాయ అటహాసం చాలా ఉంది. దీని నుండి ముఖాన్ని తిప్పేసుకోవాలి. మేమిప్పుడు పురుషోత్తములుగా అవుతున్నామని, భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారని సదా సంతోషంతో రోమాంచితులవ్వాలి. సెకండ్ పాయింట్, విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకునేందుకు కేవలం పవిత్రంగా అవ్వాలి. ఎలాగైతే బాబా నిరహంకారులుగా అయి పతిత ప్రపంచంలో పతిత తనువులో వస్తారో అలా తండ్రి సమానంగా నిరహంకారులుగా అయి సేవ చేయాలి.
ఈరోజు వరదానము: ఒకరి జతలో సర్వ సంబంధాలు నిభాయించే, అన్ని తీరాల నుండి ముక్తంగా ఉండే సంపూర్ణ ఫరిస్తా భవ. ఎలాగైతే ఏదైనా వస్తువు పూర్తిగా తయారైనప్పుడు తీరాన్ని వదిలేస్తుందో, అలా ఎంతగా సంపన్న స్థితికి సమీపంగా వస్తూ ఉంటారో అంతా సర్వుల నుండి దూరమవుతూ వెళ్తారు. ఎప్పుడైతే అన్ని బంధనాల నుండి వృత్తి ద్వారా దూరమవుతారో, అనగా ఎవ్వరిలోనూ లగావ్ అంటే ప్రభావితం ఉండదో, అప్పుడు సంపూర్ణ ఫరిస్తాగా అవుతారు. ఒక్కరితో సర్వ సంబంధాలు నిభాయించటమే స్థిరమైన స్థానం. దీని ద్వారానే అంతిమ ఫరిస్తా జీవితం యొక్క గమ్యం సమీపంగా అనుభవం అవుతూ ఉంటుంది. బుద్ధి భ్రమించటం సమాప్తమైపోతుంది. స్లోగన్: గ్లాని చేసేవారిని కూడా సమీపంగా తీసుకొచ్చేదే స్నేహమనే అయస్కాంతం. అచ్చా, ఓం శాంతి.